Hi friends, welcome to sailus world. ఈరోజు అయితే నేను అంగాకరకాయ బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మారల్ స్టోరీ చెప్తాను, వినేయండి. అండ్ చివరిలో మా ఇంటికి ఒక కొత్త ఫ్రెండ్ వచ్చాడు, వాడిని కూడా రివీల్ చేస్తాను, చూసేయండి. అనగనగా ఒక రాజ్యంలో రాజుగారు ఇంట్లో చాలా పెద్ద ఫంక్షన్ జరుగుతుంది అనమాట. ఘనంగా జరుగుతుంది. దానికి ఆయన మంచి మంచి విందు ఏర్పాటు చేస్తారు. ఆరు బయట చక్కగా వంటలు చేస్తారనమాట. అయితే ఈలోపు ఆకాశంలో ఒక పెద్ద గ్రద్ద పామును చంపేసి పట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఆ పాము అనుకోకుండా దాని విషము ఈ ఆరు బయట వంట చేస్తున్న వంటల్లో పడిపోద్ది అనమాట. ఆ విషయం ఎవ్వరికి తెలీదు, వండుతున్న వాళ్ళకి తెలీదు, రాజుగారికి తెలీదు. సో ఆ ఫంక్షన్లో వాళ్ళందరికీ భోజనాలు పెట్టేస్తారు. అందులో ఆ భోజనాలు ఎవరెవరైతే తిన్నారో వాళ్ళందరూ అనారోగ్యం పాలవుతారు, కొంతమంది చనిపోతారనమాట. సో ఈ పాపాన్ని ఎవరి అకౌంట్లో వెయ్యాలా అని చెప్పి అక్కడ యమధర్మరాజు ఆలోచిస్తూ ఉంటాడు. పాపం ఆ గ్రద్ద పట్టుకొని వెళ్ళింది కదా ఆ పాముని, సో గ్రద్ద అకౌంట్లో వేద్దామంటే దాని ఆహారం అది, దానికి ఎలా శిక్షిస్తాము అని అంటారు. సో ఆ పాము విషం పడింది కదా, పాము అకౌంట్లో వేద్దామంటే అది సహజంగా పాముకు విషం ఉత్పత్తి అవుద్ది, అది కావాలని వేయలేదు కదా, సో దానికి కూడా ఆ పాపము చెల్లదు అంటారు. సో రాజుగారు కదా వీళ్ళందరికీ భోజనాలు సిద్ధపరిచారు, రాజుగారు అకౌంట్లో వేద్దామంటే రాజుగారికి ఇది వేసినట్టు తెలియనే తెలియదు కదా అనేసి అంటారు. సో ఏం చేద్దాము అని ఆలోచిస్తూ ఉంటే ఆ రాజ్యంలోకి కొన్నాళ్ళు పోయాక రాజును కలవడానికి కొంతమంది వస్తారనమాట. ఆరు బయట అరుగు మీద కొంతమంది కూర్చొని, ఎవరు బాబు ఎవరు కావాలి మీకు అంటే రాజుగారి ఇంటికి వచ్చాం మేము అని అంటారనమాట. అంటే రాజుగారి ఇంటికి వచ్చారా, రాజుగారితో మాట్లాడండి, కలవండి, కానీ రాజుగారి ఇంట్లో భోజనం చేయకండి, రాజుగారు పెట్టిన భోజనం వల్లే చాలామంది చనిపోయారు అని చెప్పి రాజుగారిని నిందిస్తూ మాట్లాడతారనమాట. అప్పుడు యమధర్మరాజు అంటాడట, వాళ్ళ అకౌంట్లో వెయ్యు ఈ పాపము అని అంటాడనమాట. సో దీన్ని బట్టి మీకేం అర్థమైంది? మనం కళ్ళతో చూడకుండా చెవులతో వినకుండా ఒకరిని నిందిస్తూ జడ్జిమెంట్ పాస్ చేయకూడదు. జడ్జిమెంట్ పాస్ చేయడం అనేది భగవంతుడి వంతు అనమాట. ఎవరిని జడ్జి చేసే అంత అధికారం ఈ భూమి మీద మనకు లేదు. నోరు జర అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. Please like and subscribe. ఇంకో స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.